తమిళ్ సినిమా దర్శకత్వం వహించిన ఎన్టీ రామారావు. ఇందులో సగం నిజముంది, సగం అబద్ధం ఉంది. శ్రీకృష్ణ పాండవీయం కృష్ణుడు దుర్యోధనుడుగా తెలుగులో చేసి పెద్ద ఘన విజయం సాధించిన తర్వాత ఇక్కడ తమిళియన్స్ ఆ సినిమాను దుర్యోధన్ పాత్రకు అశోకన్ అనే లోకల్ నటుడిని పెట్టి తిరిగి పార్స్లీ రీషూట్ చూసి చేశారు. ఆ రీషూట్ చేసి దాన్ని రిలీజ్ చేశారు. కానీ దర్శకత్వం ఎన్టీ రామారావు అనే పేరు పెట్టారు. కాకపోతే అది కూడా సరిగా ఆడలేదు. ఆ సినిమాను తిరిగి తెలుగులో రాజసూయం అని డబ్ చేశారు. ఏంటి తమిళియన్ అశోకన్ దుర్యోధనుడుగా నటించిన సినిమా, ఆ సినిమా సరిగా ఆడలేదు. అంటే పార్స్లీ రీమేక్ అంటే మన మగధీర కూడా పార్స్లీ రీమేక్ చేశారు, శ్రీహరి పాత్ర. ఆ అంతఃపురం జగపతి పాత్ర పార్స్లీ రీమేక్ చేశారు. అదే రకంగా మా ఈ ఇప్పుడు ఈ అప్పట్లోని శ్రీకృష్ణ పాండ్యం రీమేక్ చేసి కర్ణుని దుర్యోధన పాత్ర వేరే వారితో చేయించినందువల్ల ఇక్కడ ఆడలేదు. తర్వాత మన తెలుగులో కూడా అది రీమేక్ ఆడలేదు. ఎనీహౌ మన తెలుగువాడి పేరు తమిళ దర్శకత్వంలో ఎన్టీ రామారావు దర్శకత్వం వహించాడు అని వేశారు. ఆయన యాక్చువల్లీ రీషూట్లో ఆయన పెద్దగా పాల్గొనలేదని, తమిళియన్సే పాల్గొని రీషూట్ చేశారని తెలిసింది. కాకపోతే ఇక్కడ పబ్లిసిటీలో మాత్రం ఎక్కడ చూసినా కరుణై కన్నన్ కరుణై అనే ఈ తమిళ సినిమాకు దర్శకత్వం వచ్చి వహించింది ఎన్టీ రామారావు అని పోస్టర్స్ కూడా వేసి ఇప్పటికి కూడా ఇంటర్నెట్లో ఆ సినిమా గురించి ఉంది, తమిళ సినిమా ఎన్టీ రామారావు దర్శకత్వం వహించారు అని. కానీ రాజసూయం అనే సినిమా గురించి ఎక్కడే కానీ ఏమాత్రం ఇన్ఫర్మేషన్ లేదు. ఎనీహో తమిళ సినిమా కూడా దర్శకత్వం వహించిన క్రెడిట్ మన ఎన్టీ రామారావుకు రావడం మన తెలుగు వాళ్ళకు గర్వకారణం. ఎందుకంటే వేరే మాతృభాష దర్శకత్వం వహించడం అది మన యొక్క గొప్పతనం. ఇట్లు మీ కేపీ ఇబ్రాహీం ఖాన్.